Hi guys, welcome to Uday channel. ఈరోజు మీ అందరికి ఇష్టమైన మొక్కల్ని మీ ముందుకు తీసుకొచ్చాను. గులాబీ మొక్కలు ఎన్ని కలర్స్ ఉన్నాయో మా నర్సరీలో అన్ని వీడియోలో మీకు చూపిస్తాను అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఎవరైనా షార్ట్ వీడియోలు చూసిన వాళ్ళు కింద లింక్ ఇస్తాను, ఈ లింక్ ఓపెన్ చేసి ఫుల్ వీడియోని చూడండి, మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ తెలిస్తే. ఈ వీడియోని కడదాకా మిస్ అవ్వకుండా చూస్తాను. వీడియో కడదాకా చూసి మీకు ఈ అన్ని కలర్స్లో ఏ కలర్ బాగా నచ్చిందో చెప్పండి. గులాబీ పూలు అంటే ఆడవారికే కాదు, ఇది చూడండి, ఇగో తేనెటీగలు కూడా చాలా ఇష్టం అనమాట. చూడండి, దాంట్లో ఉన్న తేనె అంతా పీల్చేయడానికి ఇది తెగ ట్రై చేస్తుంది. ఇందాక నుంచి మొత్తం ఆ పువ్వునంతా కదిపేస్తుంది అనమాట. చూడండి, చూసారా, భలే ఉంది కదా. అది ఇంకా దాని చుట్టూరు అదే పొరుపులా ఉంది దానికి హాయిగాని. చూడండి, దాన్ని అంతా తేనె అంతా తీసి తేనె పుట్టకు పట్టుకెళ్ళిపోద్ది అనమాట. చాలా బాగున్నాయి కదా. ఇవే కాదు, ఈ వీడియోలో మీకు ఏ మొక్కను ఎలా పెంచుకోవాలో అన్నీ మీకు కొంచెం డీటెయిల్గా చెప్తాను గులాబీ మొక్కల గురించి. చూడండి, మా దగ్గరకు వచ్చే కస్టమర్లు అనమాట. ఇది చూడండి, ఇది పెద్ద పువ్వు అనమాట, విచ్చిపోయింది. మొగ్గ చూసి చాలా అందంగా ఉంది. ఫ్లవర్ విచ్చితే మాత్రం రెక్క గులాబీలా వచ్చింది అనమాట. కానీ చాలా పెద్ద ఫ్లవర్ వచ్చిందండి. ఇది పింక్ అనమాట. గులాబీలకి చాలా మంది అడిగే డౌట్లు, మా దగ్గర పువ్వులు రావట్లేదండి, ఆకులు ఎండిపోతున్నాయండి, మొగ్గలు మా నల్లగా వస్తున్నాయండి అంటూ ఉంటారు. ఎండల కాలం మన ఏరియాలకి మనం ఎంత జాగ్రత్త తీసుకున్నా గులాబీలు కొంచెం అలాగే వస్తుంటాయమ్మా.
అది మనం ఎన్ని మందులు వేసినా సరే అలా వస్తూనే ఉంటాయి. మన క్లైమేట్ అలాంటిది. ప్లస్ ఇప్పుడు ఈ వర్షాకాలం, ఈ చలికాలంలో మనకి అందంగా పువ్వులు రావడానికి మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. టయానికి మందులు వేయాలి. ఎప్పుడు మన చెట్టుని పువ్వు పూసింది అనుకోండి, ఆ పువ్వు ఎండిపోయినప్పుడు వెంటనే కట్ చేసేయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇది చూడండి, ఇది తీగ గులాబీ. ఇంతకుముందు మనం ఒక వీడియో పెట్టి తీగ గులాబీ కుండీలో నాటాం కదా, అది అనమాట ఇది. ఇప్పుడు పువ్వు ఫ్లవర్స్ వచ్చింది. మనం నాటినవన్నీ ఎవరో ఒకరు పట్టుకుపోతూనే ఉంటారు ఏదో ఒకటి. కానీ ఈ మొక్కని మేము రాజమండ్రి వెళ్ళి మా కుర్రోళ్ళు సరిగా పట్టించుకోక సరిగా చిగులు గట్రా రాలేదనమాట. దానివల్ల ఇది ఆగిపోయింది మన దగ్గర. ఇది చూడండి, రెడ్ కలర్ గులాబీ, చాలా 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 బాగుంది కదా. దీన్ని మీరు క్లారిటీగా గమనించారు లేదో, మన అందరూ ఇంట్లో ఉండే రెడ్ కలర్ గులాబీ వేరు, ఈ కలర్ గులాబీ వేరు. ఇది మన ఇంటికి వాడే స్పాంజీలు ఉంటాయి కదా, సోఫా సెట్లు అలాంటివి, ఆ క్లాత్లా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది ఇది. ఈ ఫ్లవర్ అనేది రెడ్ కలర్లో ఇది ఒక వెరైటీ అనమాట. మీకు వీడియోలో కొంచెం రెడ్గా కనపడుతుంది కానీ లైవ్లో చూస్తుంటే సేమ్ స్పాంజ్ క్లాత్ ఉన్నట్టు ఉంటుంది అది. చూడండి, మా దగ్గర ఎన్ని కలర్స్ ఉన్నాయి మీకు అన్ని చూపిస్తుంటాను క్లారిటీగా. ఇందులో మీకు ఏది నచ్చింది, దాని ప్రైస్ ఎంత, ఏమైనా ఎలాంటి డీటెయిల్స్ కావాలంటే నేను కామెంట్లు పెడుతుంటాను, చూస్తుండండి. ఇది చూడండి, టమాటా రెడ్ అనమాట. మన రెడ్ వేరు, ఇది వేరు. సేమ్ మనకి టమాటా పండు రెడ్గా ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఈ గులాబీ. ఇవి ఎక్కువగా మేము పాట్స్లో తీసుకొచ్చాం అనమాట. ఇలాంటి డిఫరెంట్ కలర్స్ మాకు తక్కువ రేట్లో దొరకవు. ఇది చూడండి, లైట్గా స్మెల్ కూడా వస్తుంది. ఇది సెంటెడ్ గులాబీ లాగా చూడండి, చాలా బాగుంది కదా. ఇవన్నీ డబల్ కలర్స్ తెచ్చాం, చిట్టు గులాబీలు తెచ్చాం, చాలా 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 వెరైటీలు అన్నీ తీసుకొచ్చాం. గులాబీలు ఇంత పెద్దగా రావాలంటే మన కుండీలో నాటిన తర్వాత చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి గులాబీలకి. చామంతులు అంటారా, మందారాలు అంటారా, మల్లెలు అంటారా, అవి ఎప్పుడైనా వస్తాయి. గులాబీల కేర్ అనేది చాలా మందికి తెలీదు, అంతెందుకు పూర్తిగా మాకే తెలీదు. మాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్తో మేము జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాం అన్నమాట వాటిని. ఎక్కువగా బెంగళూరులో వాడే డిఏపిని తెచ్చుకుంటాం మేము. డిఏపి బ్లాక్గా ఉంటుంది, అది మొక్కలకి ఎలా వేస్తున్నాం ఏంటంటే మీకు రేపటి వీడియోలో తీసి క్లారిటీగా చూపిస్తాను గులాబీల గురించి. ఫ్లవర్ అయిపోయాక ఎప్పుడు మందు వేయాలి, ఎలా చూసుకోవాలి అన్నీ చెప్తుంటాను మీకు. డార్క్ ఎల్లో చాలా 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 ముద్దుగా ఉంది కదండి. ఇది ఎల్లో కలర్ ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది చూడండి, ఇది డబుల్ కలర్ అన్నమాట. సెంటెడ్ గులాబీ ఉంటుంది, సెంటెడ్ గులాబీ కూడా ఇలా డబుల్ కలర్ వస్తుంటుంది. ప్రస్తుతానికి మన దగ్గర సెంటెడ్ గులాబీ లేవు, కొన్ని కొన్ని రకాలు మిస్ అయినాయి. బ్లాక్ రోజ్ మిస్ అయింది, వైలెట్ కలర్ రోజ్ మిస్ అయింది ఈ వీడియోలోని. అవన్నీ మీకు బెంగళూరు వెళ్ళినప్పుడు తీసి పెడతాను. చూడండి, భలే ఉన్నాయి కదా. ఇలా కుండి పలంగా కొని అలా ఉంచేస్తారు చాలా మంది, పూలు ఎక్కువ రావండి అలాగా. ఇది పట్టుకెళ్ళి మనం ఇంకా పెద్ద కుండీలు వేస్తే మనకు బాగా పూలు ఇంకా ఎక్కువ ఎక్కువ వస్తుంటాయి అనమాట.
చూడండి, ఇది గుత్తులు గులాబీ భలే ఉంది కదా. ఇది చిట్టు గులాబీలో ఎల్లో, ఆ మధ్యలో ఉంది కదా అది చిట్టు గులాబీ ఎల్లో అనమాట. ఇవి గుత్తులు గులాబీ పింకు, గుత్తులు గుత్తులు కింద వస్తూ ఉంటాయి. మీకు ఇలా పువ్వులు రావాలంటే వీలైనంత వరకు కుండీలో పెద్ద కుండీ వేసుకోవాలి. మొక్కలు మొక్కలు పెద్ద కుండీలో నాటుకుంటే చాలా బాగుంటాయి. ఇది చూడండి, దీన్ని తీగ గులాబీలా ఉంటుంది, చెట్టు అంతా కొంచెం వేలాడినట్టు ఉంటుంది. ఇది ఫస్ట్ టైం ఎల్లో వస్తుందండి. ఇది అలా చెట్టుని వదిలేస్తే లైట్ ఆరెంజ్లో మారిపోద్ది అనమాట ఫ్లవర్ అంతా రెండు రోజుల్లోనే.
పేరేటి చెప్పు,
చూడండి, ఈ పిల్ల మా నర్సరీలోకి వచ్చి పూలు కోసేస్తుంది, అల్లరి పిల్ల.
చెప్తే చెప్పవా?
చూస్తానండి.
నా పువ్వు ఇది, ఇచ్చే నాకు ఇచ్చే, నీదేలే తీసుకో.
చాలా మంది మా నర్సరీకి వచ్చి పూల మీద ఇష్టంతో పూలు సడన్ గా కోసేస్తారు. ఏమనగలం, ఆ పూలు అంటే వాళ్ళకి అంత ఇష్టం. మరి మేము చూసాం అనుకో, అమ్మ కోయకూడదమ్మా, అవి ఆడి ఉంటేనే మా దగ్గర జనాలు బాగా కొంటారని మేము అర్థమయ్యేలా చెప్తాం వాళ్ళకి. ఒక్కొక్కరు సడన్ గా కోసేస్తారు, ఇంకేం చెప్తాం, ఇంకా మీరే తీసుకోండి మేడం, ఇంకేం చేస్తాం కోసిన తర్వాత అని ఇచ్చేస్తుంటాం అనమాట. కస్టమర్ల దగ్గర ఎప్పుడైనా సరే కొంత సైలెంట్గా పద్ధతిగా ఉండాలి తప్పించి చిన్న చిన్న వాటికి కోప్పడి కస్టమర్ల మనసుని హర్ట్ చేయమన్నమాట. మేము వచ్చే కస్టమర్ ఇంకోసారి రావాలి, మన కుర్రాడే అన్నట్టుగానే ఉంటుంది మా వ్యాపారం అనేది. చూడండి, ఇది పింకు హైబ్రిడ్ గులాబీలో పెద్ద కలర్ అన్నమాట పింకు. ఇప్పుడు మీకు చిట్టు గులాబీలు చూపిస్తాను. ఇది గుత్తులు గులాబీ అంటారు. ఒక గుత్తుకు వచ్చి పది నుంచి ఇరవై పూలు పూస్తుంటాయి ఇవి. మీరు ఎవరైనా కుండీలో ఎక్కువ దేవుడి కోసం, ఎవరైనా దేవుడికి ఎక్కువ పూలు రావాలండి మాకు గుత్తులు గుత్తులు కింద పూయాలి, నేలలో నాటితే మాత్రం ఇంకా ఎక్కువ పూలు వస్తాయండి. ఎక్కువగా మీరు గుర్తు పెట్టుకున్నారో లేదో, ఎక్కువగా చలికాలంలో పూలు బాగా వస్తాయి గులాబీలు. ఎండాకాలం సరిగా రాదు, వర్షాకాలం పర్లేదు, చలికాలంలో విపరీతంగా వస్తాయండి. ఇంక ఇది చూసారా, ఇది రెక్క గులాబీ, ఒకే రెక్క, డబల్ రెక్క కూడా ఉండదు, సింగిల్ రెక్క గులాబీ అనమాట. ఇది ఫ్లవరింగ్ మాత్రం బాగా వస్తాయి, సేమ్ గుత్తులు గులాబీలాగే గుత్తు గుత్తుల కింద చాలా మొండి మొక్కలు ఇవి. మీరు హైబ్రిడ్ గులాబీలు రెడ్, పింక్, ఆరెంజ్ అవి పట్టుకెళ్ళి సరిగా పూయలేదు అంటారుంటారు చాలామంది. ఇలాంటి డిఫరెంట్ కలర్స్ మొక్కలను పెంచండి, మీకు త్వరగా చిగురు, త్వరగా పూలు ఎక్కువ ఎక్కువ వస్తుంటాయి అనమాట. ఈ వెరైటీలన్నీ ఇవన్నీ పూనా నుంచి తీసుకొస్తుంటారు ఈ వెరైటీలన్నీ. మీకు పెద్ద ఫ్లవరే కావాలంటే హైబ్రిడ్ కొంచెం స్లోగా మరి వస్తుంది. మరి మాకు ఫ్లవర్స్ సంబంధం లేదండి, ఎక్కువ ఫ్లవర్స్ రావాలి అనుకునే వాళ్ళు మాత్రం ఇలాంటి ఫ్లవర్స్ కొనుక్కొని వేసుకోండి, మీకు అతి తక్కువ సమయంలో ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయన్నమాట. ఇది చూసారా, ఇది డబుల్ కలర్ రోజ్. ఇది ఫుల్ ఎల్లో వస్తుంది, డార్క్ ఎల్లో. అలాగే ఉంచేస్తే ఒక మర్నాటి రోజుకి ఇంకో ఇలాగా ఎల్లో ఆరెంజ్ డబుల్ కలర్లో మారిపోతుంది. అది నుంచి మళ్ళీ ఇంకో రోజు వదిలేస్తే ఇగో పూర్తి ఆరెంజ్లో మారిపోతుంది అనమాట. ఇలాంటి రోజు ఎక్కడైనా కనపడితే అసలు మిస్ చేయకండి, ఎక్కడైనా తెచ్చుకుని పెంచుకోండి. ఇలా డబల్ కలర్ రంగులు మారుతాయి అన్నమాట. ఇది చూసారు కదా, చాలా బాగుంది కదా. అది అయితే నాకు చాలా ఫేవరెట్ అనమాట. అది ఇంతకుముందు నేను ఫస్ట్ పూనాలో చూసాను ఆ మొక్కనే.
తెచ్చుకుని అమ్ముతుంటారు అనమాట. ఇదిగోండి, ఇలా కుండి పలంగా ఈ మొక్కలు వచ్చి మేము నూట యాభై రూపాయల దాకా సేల్ చేస్తున్నాం ఇది. ఎందుకంటే మాకే హండ్రెడ్ రూపీస్ దాకా పడిపోతున్నాయి. మినిమం వన్ ఫిఫ్టీ అమ్మకపోతే మాకు ఖర్చులు కూడా రావట్లేదు. ఇది చూడండి, ఇది డార్క్ పింక్, చాలా బాగుంది కదా, పెద్ద పువ్వు. ఇది నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. ఇవన్నీ కుండీల్లో తెచ్చాం. ఇలాంటి డిఫరెంట్ కలర్స్ యాభై రూపాయల మొక్కలు, వంద రూపాయల మొక్కలు మాకు దొరకట్లేదు బెంగళూరులో కట్టని. కొంచెం డిఫరెంట్ కలర్ కావాలి అనుకుంటే ఇలా పాట్లో రేట్ ఎక్కువ అమ్మేస్తున్నారు మాకు. మరి ఏం చేస్తాం, జనాలందరికీ డిఫరెంట్ కలర్స్ కావాలి, అందువల్ల ఇలాంటి డిఫరెంట్ కలర్స్ అన్ని తీసుకొస్తుంటాం. గుర్తుపెట్టుకోండి, గులాబీలకి ఖచ్చితంగా పదిహేను రోజులు కానీ నెలకు ఒకసారి కానీ ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇవ్వాలి. అది ఏంటి అండి అని అడుగుతారు చాలామంది. మన దగ్గర ఉన్న న్యాచురల్ వర్మి కంపోస్టు, ఎరువుల షాపు, ప్రతి ఊర్లో ఎరువుల షాప్ ఉంటుందండి. డిఏపి డిఏపికి కేజీ వచ్చి నలభై రూపాయలు ఉంటుందండి. ఒక కేజీ తెచ్చుకున్నారంటే మీకు రెండు మూడు నెలలు వచ్చేస్తుంది. అసలు మీకు మొక్కలను బట్టి ఒక చెంచా, ఇప్పుడు వాటికి ఫుడ్ లాంటిది డిఏపి అనేది. ఒక స్పూన్ వేయండి, ఇంక ఇలా అందమైన పూలు మీకు వచ్చేస్తుంటాయి అనమాట. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. డిఏపి మాకు తెలియదండి అని అనుకోవసరం లేదు. ఎరువుల షాప్కి వెళ్ళి డిఏపి అని అడిగితే వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు రేషన్ కొట్టుకు వెళ్ళి అంటే కందిపప్పు ఇవ్వమంటే ఆడు ఎలా ఇవ్వరు, అలాగే ఎరువుల షాప్కి వెళ్ళి డిఏపి ఇవ్వమంటే వాళ్ళు టక్కని ఇచ్చేస్తారు అనమాట. మీకు ఆ ఇబ్బంతమే లేదు. బెంగళూరు రైతులు కూడా డిఏపియే వాడతారు గులాబీలకి. నా మాట నమ్మి డిఏపి తెచ్చి వేసుకోండి. ఒక స్పూన్ చెట్టుకి చాలా బాగా చిగురు వస్తుంది. ఎప్పుడు వేయాలి? ఫ్లవర్లు అన్ని కట్ చేసి, అంటే ఫ్లవర్స్ అన్ని ఎండిపోయిన తర్వాత అన్ని కట్ చేసి మీరు అప్పుడు డిఏపి వేస్తే త్వరగా చిగురు బాగా పెరుగుతుంటుంది అనమాట. ఎలా వేయాలి అనేది రేపటి వీడియోలో మీకు క్లారిటీగా చూపిస్తాను నేను. ఇంకా ఏ ఏ మందులు వేయాలి అన్నీ చూపిస్తుంటాను. చూసారా, ఇది బిస్కెట్ కలర్ అనమాట, చాలా బాగుంది కదా. వీటన్నిటిలో మీకు ఎన్ని, ఇప్పుడు నీ వీడియో కడదాకా నుంచి కడదాకా చూసిన వాళ్ళు మొత్తం ఈ వీడియోలో ఎన్ని కలర్స్ ఉన్నాయి, చిట్టు గులాబీలు, పెద్ద గులాబీలు అన్నీ కలిపి ఎన్ని కలర్స్ ఉన్నాయో ఒక్క కామెంట్ చేయండి. నిజంగానే వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా ఈ వీడియో చూసారని అర్థమవుతుంది. మినిమం మా దగ్గర మా నర్సరీలో ఉన్న ప్రతి వెరైటీని పెట్టాను. ఏంటంటే నాటు గులాబీ వైట్ పెట్టలేదండి, ఎందుకంటే అది ఫ్లవర్ లేదు, లేదంటే అది కూడా మీకు చూపిద్దును. ఇంకా బ్లాక్ రోజ్ పెట్టలేదు మన వీడియోలోని, వైలెట్ కలర్ రోజ్ ఉంటుంది అది పెట్టలేదు. ఇంకా సెంటెడ్ గులాబీలు ఉంటాయి అవి పెట్టలేదు. ఇలా కొన్ని కొన్ని వెరైటీలు మిస్ అయినాయి. ఇన్ని వెరైటీల్లో కూడా కొన్ని వెరైటీలు మిస్ అయినాయి. ఇది చూడండి, ఇది చాలా మందికి ఫేవరెట్ అనమాట. ఆరెంజ్ భలే వస్తాయండి పూలు, ఎక్కువ త్వరగా వచ్చి చిగురు త్వరగా పూలు వస్తుంటాయి ఈ వెరైటీ అనమాట. చాలా బల్క్గా చాలా అందంగా ఉంటుంది ఇది. ఇది చూడండి, ఒక్కోసారి బలం లేక మరి ఏటో తెలియదు కానీ పెటల్స్ కొంచెం అటు ఇటుగా విచ్చుకుంటాయి అనమాట. ఇది చూసారు బిస్కెట్ కలర్ ఇందా చూపించింది, ఇది ఒకటే. కానీ మరి ఒక్కోసారి ఇలా వస్తుంటాయి, మరి ఎందుకో తెలీదు.
చూడండి, ఖచ్చితంగా వర్షం పడ్డ రోజు బెంగళూరులో ఆకురట్ట రాలకుండా ముందు కొట్టేస్తారు వాళ్ళు. బెంగళూరులో వారం రోజులు వర్షం కురిస్తే రోజు మార్చి రోజు మందు కొట్టేస్తారు, అదనమాట. ఇది చూడండి, ఇది చాలా బాగుంది. డిఫరెంట్ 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 కలర్ అనమాట. ఇలాంటి కలర్ ఎప్పుడైనా చూసారో లేదో నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఆరెంజ్ ఎల్లో మిక్స్డ్గా కొడుతుంది ఇది ఈ కలర్. నిజంగానే లైవ్లో మాత్రం ఇంకా బాగుందండి ఈ కలరు. చూసారు కదా, ఇలాంటి కలర్ని ఎప్పుడైనా చూసారో లేదో నాకు కామెంట్ చేయండి. ఇంకొకటి పెద్ద ఫ్లవర్ మీకు చూపిస్తాను. ఇది చూడండి, మధ్యలో ఏమో ఎల్లో వచ్చింది, చుట్టూరు మాత్రం డార్క్ పింక్ వచ్చింది. చాలా బాగుంది కదా. ఇదేమో రెక్క గులాబీని ఎక్కువగా కొనరు, ఎవరైనా డిఫరెంట్గా కలర్స్ కావాలని వస్తారు కదా, వాళ్ళు టక్కన పట్టిపోతారు అనమాట ఈ ఇలాంటి మొక్కలు. అసలు ఏమో మాకు డిఫరెంట్ కలర్స్ ఎన్ని ఉన్నాయో అన్ని పెట్టండి బయట అంటారు అంతే. రూపాయి రేట్ ఎక్కువైనా తక్కువైనా పర్లేదు. ఇది చూడండి, ఇది కాశ్మీర్ గులాబీ అంటారు దీన్ని. కాశ్మీర్లో వైట్ అనమాట. ఇది గుత్తులు గుత్తుల కింద పోస్తుందండి. ఫస్ట్ మొక్కలు ఎవరైనా పెంచుకోవాలి, గులాబీ మొక్కలు మేము పెంచాలి అనుకునే వాళ్ళు ముందు ఇలాంటి రకాలతో మొదలు పెట్టండి. కాశ్మీర్ గులాబీ is best option అనమాట. ఇది చూసారు పక్కన గుత్తులు గులాబీ, గుత్తులు గులాబీ పక్కన వైట్ ఉన్నది కాశ్మీర్ గులాబీ. కాశ్మీర్ గులాబీ రెండే రెండు కలర్స్ ఉంటాయండి, పింక్ వైట్. పింక్ వైట్ రెండు తెచ్చుకుని పెంచుకోండి. గులాబీల మీద మీకు ఇష్టాన్ని పెంచేస్తాయి, అంత పూలు వస్తుంటాయి గుత్తులు గుత్తుల కింద. అదొకటి గుర్తుపెట్టుకోండి. కాశ్మీర్ గులాబీ ఏ నర్సరీకి వెళ్ళినా సరే, లేదు మీకు ఫ్లవర్ తెలియదు అంటే యూట్యూబ్లో కొట్టండి కాశ్మీర్ గులాబీ అని కొడితే మీకు దాని డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. కొత్తగా గులాబీ మొక్కలు పెంచాలనుకునే వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఈ వెరైటీలు పెంచుకోండి ముందు. ఆ తర్వాత వీటి మీద కొంచెం అనుభవం వచ్చిన తర్వాత హైబ్రిడ్ గులాబీలు పెంచుకుంటే మీకు ఇంకా బాగా పూలు బాగా బతుకుతాయి అనమాట. ఈ వెరైటీ కూడా చాలా బాగుంది కదా, రెడ్ కలర్లో ఇది ఒక వెరైటీ అనమాట. ఫ్లవర్ చాలా చాలా ముద్దుగా ఉంది కదండి. మీకు ఈ వీడియోలో మొక్కలకి ఏ బలం మందులు వేయాలో చెప్పలేదని అనుకోకండి. రేపొద్దున మొక్కను ఎలా నాటాలి, మొక్కకి ఎప్పుడెప్పుడు బలం మందులు వేయాలి అన్నీ మీకు అర్థమయ్యేలాగా క్లారిటీగా రేపొద్దున ఒక మంచి వీడియో తీస్తాను, రేపు కానీ ఎల్లుండి కానీ. ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తూ ఉండండి. మీకు ఏ డౌట్ వచ్చినా సరే నాకు కామెంట్ చేయండి. త్వరలోనే మొక్కలు అందరికి పంపడానికి ట్రై చేస్తాను.